హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మరొక కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే దివాన్ సెట్ బెడ్షీట్ అండి. ఇది మీషోలో నేను పర్చేస్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసి త్రీ not four rupees పడింది. మనకి ఇమేజెస్లో ఎలా ఉందో సేమ్ అలానే వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా వచ్చింది. సిల్క్ అలా ఏం కలవలేదు, ప్యూర్ కాటన్లో వచ్చింది. మీకు వేసి చూపిస్తున్నాను చూడండి వీడియోలో ఎంత చక్కగా ఉందో. డిజైన్ అయినా సరే, క్వాలిటీ అయినా సరే. మొత్తం సెవెన్ పిల్లో కవర్స్ వచ్చాయండి. రెండు బిగ్వి, ఫైవ్ స్మాల్వి. అయితే నేను త్రీయే పెట్టాను. మా బెడ్ మీదకి త్రీయే బాగుంటాయి అనేసి నేను త్రీయే పెట్టాను, కానీ ఫైవ్ వచ్చాయి. ఇది వాష్ చేసిన తర్వాతే చూపిస్తున్నా అండి. నేను ఏదైనా సరే చాలా వాడిన తర్వాతే మీకు రివ్యూ ఇస్తూ ఉంటాను. ఈ బెడ్షీట్ అయితే చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఇంకా వీడియోలో కంటే బయటనే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please support my channel. Please subscribe my channel.